ఫ్రెండ్స్, రీసెంట్గా ఈ కొత్త సంవత్సరంలో ఒక హౌస్ సంబంధించి పిల్లర్స్ వేసి స్లాబ్ వేయబోతున్నాము. ఇక్కడ iron రేట్లు అయితే చాలా వరకు తగ్గి ఉన్నాయి. మనలో ఎవరైనా సరే స్లాబ్ వేయకుండా పెండింగ్ ఉన్న వర్క్స్ ఉంటే కనుక ఇక్కడ రేట్లు అయితే మీకు చెబుతాను. ఒక టన్ను ఎంత ఖర్చు అవుతుంది, మంగళ టీఎంటీ అయితే ఎంత ఖర్చు అవుతుంది, వైజాగ్ టీఎంటీ అయితే ఎంత ఖర్చు అవుతుంది, సింగిల్ పీస్ లెక్క iron తీసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా మనం iron చూద్దాము, టన్నుల లెక్క ఎంత ఉందనేది. ముందుగా మంగళ టీఎంటీ తీసుకుంటే కనుక 57,000 రూపాయల వరకు ఒక టన్ అయితే ఉంది. ఇంతకుముందు మనకి సేమ్ iron 95,000, 97,000 వరకు అవడమే జరిగింది గతంలో. ప్రస్తుతానికైతే 57,000 రూపాయల వరకు రావడమే జరిగింది. ప్రస్తుతానికి ఈ రేట్ అయితే మనకి పర్లేదు, తీసుకోవచ్చు. ఎవరైనా స్లాబ్ పెండింగ్స్ లాంటివి ఉంటే కనుక తీసుకోండి. మనకి ఏ సమయంలో అయినా పెరగచ్చు, ఇంకొంచెం తగ్గవచ్చు, చెప్పలేము. నెక్స్ట్ వచ్చేసి వైజాగ్ టీఎంటీ వచ్చేసి 64,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. మనం ఎక్కువగా యూజ్ చేసేది వైజాగ్ టీఎంటీ లేదంటే మంగళ టీఎంటీ, మేమున్న ఏరియాని బట్టి తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సింహాద్రి iron ఒక టన్ వచ్చేసి 60,000 రూపాయలు ఉంది. నెక్స్ట్ సిరి టీఎంటీ వచ్చేసి 59,000 రూపాయలు ఉంది. సిమెంట్ వచ్చేసి 355 రూపాయల నుంచి 360 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది ఒక సింగిల్ బ్యాగ్ కాస్ట్ వచ్చేసి షాప్ దగ్గర ట్రావెలింగ్ లేకుండా. ఇప్పుడు ఒక సింగిల్ బార్ ఎంత కాస్ట్ అవుతుంది చూద్దాము. ముందుగా 6 mm తీసుకుంటే కనుక సింగిల్ బార్ వచ్చేసి 115 రూపాయలు తీసుకోవడమే జరుగుతుంది. 8 mm వచ్చేసి 290 రూపాయలు, 12 mm వచ్చేసి 635 రూపాయలు, 16 mm వచ్చేసి 1130 రూపాయలు. వైర్ వచ్చేసి ఒక కేజీ బైండింగ్ వైర్ వచ్చేసి 90 రూపాయల లెక్క తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఏరియాని బట్టి ఒక 10 రూపీస్ వరకు డిఫరెన్స్ అయితే ఉండవచ్చు, కొంచెం తగ్గవచ్చు, కొంచెం పెరగవచ్చు. ఏరియాని బట్టి మీకు ఈ కాస్ట్ చెప్పడం అయితే జరుగుతుంది. మేము తీసుకున్న రేట్లు ఇక్కడ చెబుతున్నాను. ఇప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై తెస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.